Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూద్దాం. మా ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. ఏండ్లుగా కొనసాగుతున్న భర్తీ ప్రక్రియ, తుది ఫలితాల విడుదలపై స్పష్టత కరువు, మానసిక ఒత్తిడితో పీఈటీ అభ్యర్థులు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. సో దీని గురించి తెలుసుకుందాం. ఉద్యోగాల కోసం ఏండ్లుగా ఎదురు చూస్తున్న గురుకుల పీఈటీ అభ్యర్థుల భవిష్యత్తు రోజు రోజుకు అయోమయంలో పడుతున్నది. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ముగిసినప్పటికీ తుది ఫలితాలు ఇవ్వడంలో టీజీపీఎస్సీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇటు ఉద్యోగ తుది ఫలితాలు రాక, అటు వేరే ఉద్యోగ అవకాశాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నట్లు బాధిత అభ్యర్థులు వాపోతున్నారు. సీఎం కేసీఆర్ హయాంలో సంక్షేమ శాఖ గురుకులాల్లో ఆరు వందల పదహారు పీఈటీ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్తో పాటు డిగ్రీ వంటి విద్యార్థులు ఉండాలని నిర్ణయించారు. పదహారు వేల మంది పరీక్షలకు హాజరయ్యారు. ఒకటి ఈస్టు రెండు నిష్పత్తి ప్రకారం ఫలితాలు విడుదల చేశారు. రెండు వేల పద్దెనిమిది మే పదవ తేదీన పన్నెండు వందల ముప్పై రెండు మందిని సర్టిఫికేట్ల వెరిఫికేషన్కు పిలిచారు. ఆరు వందల మందికి వెరిఫికేషన్ కూడా ముగిసింది. అయితే ఇక్కడే అసలు సమస్య తెరపైకి వచ్చింది. పీఈటీ పోస్టుల భర్తీ అంశంపై డిప్లొమా అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేశారు. తామే అర్హులమంటూ కోర్టు నుంచి స్టే తెచ్చారు. దీంతో రెండు వేల పద్దెనిమిది మే ఇరవైవ తేదీన సర్టిఫికేట్ల వెరిఫికేషన్ను టీజీపీఎస్సీ అర్ధాంతరంగా నిలిపివేసింది. ప్రభుత్వం బీపీఈడీ అభ్యర్థులు హైకోర్టులో కేసు వేశారు. గత ఏడాది ఫిబ్రవరి పన్నెండవ తేదీన అందరికీ న్యాయం చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. అలాగే ఎంపికైన వారికి కూడా రెండు వారాల్లో పోస్టింగ్ ఆర్డర్లు ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని పేర్కొంది. దీంతో మే ఇరవై నాలుగవ తేదీ మే ఇరవై నాలుగు మళ్ళీ జీఆర్ఎల్ విడుదల చేశారు. ఒకటి ఈస్టు రెండు నిష్పత్తి ప్రకారం అభ్యర్థులను పిలిచారు. మే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి జూన్ నాలుగవ తేదీ వరకు పదకొండు వందల ఎనభై ఐదు మందికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ నిర్వహించారు. అయితే కొందరు వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోవడంతో చాలామంది డ్రాప్ అయ్యారు. దీంతో ఆ కింద ఉన్న అభ్యర్థులకు అంటే మరోసారి జూన్ నాలుగవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఒక వెయ్యి ఎనభై ఆరు మందికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ చేశారు. అయితే తుది ఫలితాలు మాత్రం ఇవ్వడం లేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మా ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు అంటూ రావడం అయితే జరిగింది.